Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మేము ఉరుకుంద వీరన్న స్వామి గుడికి వచ్చామండి. మూడో సోమవారం కాబట్టి దర్శనం కోసం వచ్చాం, మా ఇంటి దేవుడైన. ఇక్కడ వచ్చేసి చాలామంది వంట వండుకుంటున్నారు దేవునికి నైవేద్యం కోసం. వర్షం వర్షం కాదండి, ఇది వచ్చేసి రెండు గుడికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉందండి. అంతమంది వచ్చేసారు. మేము కూడా కారు లోపలికి పంపించలేదు, అందుకని ఇక్కడ పెట్టేసుకున్నాం మేము కూడా. ఇక్కడ వచ్చేసి చాలామంది అక్కడే వంట వండుకొని దేవునికి నైవేద్యాలు పెట్టుకుంటున్నారు. చూడండి, ఇక్కడ కూడా పెట్టేసుకుంటున్నారు అందరు. ఇక్కడ అక్కడే వండుకొని అక్కడే నైవేద్యాలు పెట్టేసుకొని దేవునికి టెంకాయ కూడా కొట్టుకొని పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి శృతి మోక్ష ట్రాక్టర్ మీద కొద్దిసేపు ఆడుకున్నారండి కార్ పార్కింగ్ చేసేంత వరకు. మేము కూడా రెండు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళామండి అక్కడికి దేవుని గుడికి. చూడండి, ఇక్కడ పూజ కూడా చేస్తున్నారు. వర్షం వర్షం కాదండి, అలాగే వెళ్ళాం. శృతి కూడా చూడండి. ఇది వచ్చేసి గుడి ముందరండి. ఇంకా చాలా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ వర్షం వర్షం పడడం వల్ల తీయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి గుడి ముందర అంగళ్ళండి. ఇవి వచ్చేసి దేవుని సామాన్లు.
లేవా? అక్కడికి వెళ్ళే ఉన్నట్టున్నాయి.
ఇక్కడ దేవుని పటాలు కూడా ఉన్నాయి. చూడండి, వీరన్న స్వామి గుడిని కూడా చూపిస్తాను. ఇక్కడ చెట్టు కింద ఉంటారండి ఆ స్వామి. మాకు దర్శనం బాగా జరిగింది. తర్వాత వచ్చేసి పిల్లలు బొమ్మలు కావాలంటే బొమ్మల షాప్ కూడా వచ్చేసాము. అక్కడ ఏం కొన్నా వన్ ఫిఫ్టీ అంట అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.